ఒక చిన్న విచారణ. మనస్సుని మనం టాపిక్ తెచ్చింది మనస్సు గురించి. అసలు మనస్సుని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, మనం మనస్సుతో ఎలా కూర్చోవాలి అనే అంశాల మీద మాట్లాడుతూ మనస్సుని కేవలం మన సాధనతోనే మనం మచ్చిక చేసుకోగలం.
స్వాధీనం చేసుకోవచ్చు.
సాధనతోనే, వేరే మార్గం లేదు. బుద్ధి అనేటువంటిది సుకృతం వల్ల అవుతుంది, చిత్తం అనేది సంస్కారం వల్ల అవుతుంది. మీకు మూడు అర్థమైందా? మనస్సు దేనితో? సాధనతో. బుద్ధి దేనితో? సుకృతంతో. చిత్తం దేనితో? సంస్కారంతో. అందుకనే చిత్త సంస్కారం అంటారు కదా. ఆ చిత్తానికి సంస్కారం అంటే మనం ఏది ఫీడింగ్ ఇస్తుంటామో, లైక్ సింపుల్ థింగ్, కంప్యూటర్లో కోడింగ్ అంటారు కదా. ఒక కోడింగ్ is one, ఒక విభాగం. కోడింగ్ చేస్తారు, తర్వాత టెస్టింగ్ చేస్తారు, ఇవన్నీ రకరకాల విభాగాలు ఉన్నాయి కదా. సో మీరు దేంట్లో పనిచేస్తున్నారని అంటే నేను ప్రొడక్షన్లో ఉన్నాను, కోడింగ్ చేస్తాను అంటారు అనుకోండి. ఆ కోడింగ్ చేసేటువంటి దగ్గర సంస్కారం అనేది కావాలి. నేను ఏది కోడ్ చేస్తుంటానో అదే నాకు వ్యవహారంలో నడుస్తూ ఉంటుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు సెల్ ఫోన్లో నేను ఏది ఫీడ్ చేస్తానో దాన్ని సేవ్ చేసుకున్నానో అదే నాకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. నేను ఫీడ్ చెయ్యింది నాకు రాదు. రెండోది ఏదైనా వస్తే నేను డిలీట్ చేసేస్తే అది నాకు ఉండదు. కాబట్టి మీ ప్రయత్నంతో, మీ లోపల మీ ఆలోచనతో, మీ అవగాహనతో మీ చిత్తానికి మీరు కోడింగ్ చేయాలి. అందుకనే ఇక్కడ ఉద్ధరేదాత్మనాత్మానం నా ఆత్మానమవసాధయేత్. నిన్ను నువ్వు ఇక్కడ నీ సాధనలో నిన్ను నువ్వు నడిపించుకుంటూ ముందుకెళ్ళాలి, నువ్వు నడుస్తూ వెళ్ళాలి. గురువు అనేది కూడా ఒక దగ్గర ఆగుతుంది. ఎక్కడ వరకు ఆగుతుందని అంటే నీలో గురుత్వాన్ని మేల్కొలిపే వరకు గురువు కావాలి. అగ్గిపుల్ల గీసి ఏం చేశాం మేము? దీపాన్ని వెలిగించాం. ఆ దీపాన్ని వెలిగించడానికి అగ్గిపుల్ల కావాలి, అంతేగాని వెలిగిన తర్వాత కూడా అగ్గిపుల్ల పట్టుకుని అంటే చేతులు కాలుతాయి. ఒక్కసారి ఆ దీపం పట్టుకున్న తర్వాత ఇక అగ్గిపుల్ల యొక్క పని పూర్తయినట్టే. అందుకనే గురువు కూడా ఎంతవరకు మనకు అవసరము అని అంటే మన లోపల గురుత్వము మేలుకునే వరకే బయట ఒక గురువు అవసరం.
నేను ఎప్పుడూ చాలా ఆలోచించి గూఢమైన అర్థాన్ని ఒక చిన్న సింపుల్ వాక్యంలో చెప్తూ ఉంటా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పదాలని పట్టుకోవాలి, అమ్మ పాదాలని పట్టుకోవాలి. కానీ మనం రివర్స్ చేస్తుంటాం. గురువు పాదాలని పట్టుకో అక్కర్లేదు, గురువు యొక్క పదాలు. ఎందుకంటే నన్ను నడిపించేది గురువు యొక్క పదాలే. ఉదాహరణకి ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంది, భార్యాభర్త ఇద్దరు ఆ ఫంక్షన్కి వెళ్ళారు. అలానే ఆ ఫంక్షన్లో జెంట్స్కి ఫీమేల్కి అందరికీ కూడా బఫే కరెక్ట్గా పెట్టారు, అందరూ కలుస్తున్నారు. ఇది కరెంటు పోయింది. కరెంటు పోతే ఈవిడ ఎక్కడో ఉండిపోయింది, ఈయన ఎక్కడో ఉన్నారు. ఇప్పుడు ఈవిడేంటంటే ఏమండి అని పిలిచింది. ఇప్పుడు ఈయనకి తన భార్య గొంతు తెలుసు కదా, ఆ పిలుపు, ఆ పిలుపులో ఉండేటువంటి ఆ అంశం అన్నీ తెలుసు ఇతనికి. వెంటనే ఏంటి అని అడిగాడు ఈయన. అంటే అప్పుడు ఆవిడ చెవి ఇలా తిప్పింది, అంటే ఆ శబ్ ఆ శబ్దం ఇక్కడి నుంచి వచ్చింది, అంటే నా భర్త ఈ దిశలో ఉన్నారని. ఏమండి మీరు ఎక్కడున్నారు అని అడిగింది. ఇదిగోదిగో నేను ఇక్కడే ఉన్నాను అన్నారు ఆయన. ఎక్కడున్నారని ఈవిడ అడిగితే కళ్ళు కనపడట్లేదు, ఇక్కడే ఉన్నానని చెప్పడానికి ఆయనకి కళ్ళు కనపడట్లేదు, ఇద్దరు చీకట్లో ఉన్నారు. కానీ ఆవిడ ఏం చేసిందనంటే ఎక్కడున్నారు అని పిలవగానే అడగగానే నేను ఇక్కడే ఉన్నాను అని రాగానే ఆవిడ ఒక నాలుగు అడుగులు అటువైపుకి వేసింది, కుడివైపుకి. ఏమంటే మీరు అక్కడే ఉన్నారా అని అంటే అవును నేను ఇక్కడే ఉన్నాను అన్నారు. మళ్ళీ విని నాలుగు అడుగులు వేసింది. ఇలా ఆయనతో మాట్లాడుతూ మాట్లాడుతూ అడుగుతూ అడుగుతూ ఆయన అక్కడే ఉన్నాడు, ఈవిడ మాత్రం నాలుగు అడుగులు నాలుగు అడుగులు నాలుగు నాలుగు అడుగులు వేస్తూ ఆయన మాటని పట్టుకుని, ఆయన శబ్దాన్ని పట్టుకుని, ఆయన పదాన్ని పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళి చేరుకుంది. వెళ్ళిన తర్వాత ఏమండి మీరు ఇక్కడే ఉన్నారా అంటే అబ్బా అరవకి ఇక్కడే ఉన్నాను అన్న. దగ్గరికి రావడం వరకు గట్టిగా అరవాలి, వచ్చిన తర్వాత ఎందుకు అడగాలి? వచ్చి పట్టుకున్న తర్వాత అడగాల్సిన పని ఏంటి? మీకు అర్థమై ఉంటుంది నేను ఎందుకు ఈ మాట చెప్పాను. వాక్య ప్రమాణం అర్థమైందా? మనకు కూడా గురువు యొక్క వాక్యం ప్రమాణం కావాలి, గురువు యొక్క పదం ప్రమాణం కావాలి, పాదాలు కాదు. మనం పాదాల మీద పడిపోయి లాగేసి పాపం ఆయన్ని ఇబ్బంది పెట్టి, ఆయన వెళ్తుంటే ఆయనకి తొక్కి ఆ చెప్పులు అడ్డుపడి ఆయన కింద పడి, అయ్యయ్యో గురువు గారు కింద పడిపోయారని అందరూ మూగి ఆయనకి ఆక్సిజన్ ఆడకుండా ఆయన జై శ్రీరామని ఎత్తాడు అనుకోండి, బా గురువు గారు ఎంత ఇప్పుడే ఉపన్యాసం చెప్పి బయటకు వచ్చి ఆయన కర్తవ్యం పూర్తి చేసుకుని అందరి సమక్షంలో అలా వెళ్ళిపోయారండి. ఇది ఇది ఒక సర్టిఫికేట్. మళ్ళీ జస్ట్ హాయిగా గురువు యొక్క వాక్యాల్ని, గురువు యొక్క పదాల్ని మనం సరిగ్గా లోపలికి తీసుకుంటూ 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 మనల్ని మనం చేరడానికి ఆ వాక్య ప్రమాణం కావాలి. నన్ను నా దగ్గరికి చేర్పించగలిగే సత్తా ఈ సృష్టిలో ఎవరికైనా ఉందంటే అది ఒక గురువుకి మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. నన్ను నాకు పరిచయం చేయగలిగిన సత్తా, నన్ను నాతో చేర్చగలిగే సత్తా, ఈ భూమి మీద ఈ సృష్టిలో ఏదైనా నన్ను నా నుండి దూరం చేయగలిగేదే తప్ప, ఏదైనా నన్ను నాతో ఉంచకుండా దూరం చేయగలిగేదే తప్ప ఒక్క గురువు మాత్రమే నన్ను నా దగ్గరికి చేర్చగలిగేటువంటి సత్తా ఉన్నటువంటిది. అందుకనే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఒక మంచి భర్త దొరకచ్చు, మంచి భార్య దొరకచ్చు, యోగ్యమైన పిల్లలు పుట్టచ్చు, సంపద ఉండొచ్చు, మంచి కీర్తి ఉండొచ్చు. అందుకే ఆదిశంకర్లు వారు అంటారు, శరీరం సురూపం శరీరం సురూపం యదా వా కలత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. శరీరం సురూపం యదావా కలత్రం, మంచి భార్య, మంచి భర్త, యోగ్యమైన పిల్లలు, సంపన్నమైన కుటుంబం, వాళ్ళంటే బాగా అభిమానం చూపే బంధువర్గం, మంచి ఇరుగు పొరుగు మిత్రులు, ఆహ్లాదకరమైన జీవితం, ఇవన్నీ ఉన్నాయి. ఇవి నిజంగా అదృష్టాలు, ఇవన్నీ ఉండడం. కానీ ఇవన్నీ అదృష్టం వరకే పరిమితం. ఇవన్నీ ఏం చేస్తాయనంటే ఇవన్నీ నిన్ను ముక్క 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 చేసి అన్నీ పంచుకుంటుంటాయి. ఎందుకంటే భర్తతో, భార్యతో, పిల్లలతో, బంధువులతో, మిత్రులతో, నాకున్న నగలు ఆభరణాలతో, నాకున్న బట్టలతో, నాకున్న వాహనాలతో, బంధువర్గంతో, ఇరుగు పొరుగుతో, ఇలా రకరకాలుగా నన్ను నేను డివైడ్ చేసుకుంటూ పీస్ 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 చేసుకుని అన్నిటికీ పంచాలి.
ఎన్ని బయట ఉంటే అన్ని ముక్కలు నేను అవ్వాలి, అవునా కాదా? అన్ని రోల్స్ నేను ప్లే చేయాలి. కానీ ఇన్ని రోల్స్ ప్లే చేసిన తర్వాత పోనీ వాటితో ఏమైనా ఉంటామా అని అంటే ఉండం. అలసిపోయి పడుకుంటాం, నిద్రపోతాం, అవునా? అలసిపోయి నిద్రపోతాం. నిద్రపోయి లేచిన తర్వాత మళ్ళీ మొదలవుతుంది. ఇలా ఒక రోజులో ఉదయం లేస్తే రాత్రి వరకు అలసిపోయిన తర్వాత ఇలా ముక్క ముక్క నన్ను చేసుకుని అన్నిటికీ పంచుకుంటూ, అన్నిటితో నేను నా అనుబంధాన్ని పెంచుకుంటూ, రోజులో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలాగ అన్నిటితో మమేకమై ఉన్న నాకు ఆఖరికి చివరికి ఏంటంటే ఎంత ఇదైనా ఇంకా పడుకుందామండి, అలసిపోయానండి, ఇంకా అబ్బాయి చాలా రోజులు అయిపోయింది అసలు ఇంతమంది మనం కలిసి ఇంత సరదా ఎంతసేపు. ఆ రోజు రాత్రి అంతా గడిపారు, అందరితో సరదాగా హాయిగా గడిపారు. ఉదయం మూడైంది. మనస్సు మనిషి ఎలా ఉంటాడంటే కోతికి దగ్గరలో తయారవుతారు. ఎందుకంటే నిద్ర లేదు, నిద్ర అనేది పోయింది కదా. నిద్ర అనేది చాలా మెడిసిన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది ఆపుకున్నాం ఈ సరదాల గురించి. ఓకే, నో డౌట్ మంచిదే. కానీ ఆ నిద్ర పోవడంతో ఏమైపోయింది, మైండ్ అంతా ఒకలాగా కెలికేసినట్టు అయిపోతుంది. పడుకుందామండి అని అంటే బా ఇప్పుడేం పడుకుంటాం, ఇంకా మళ్ళీ ఉదయం లేస్తే అన్నీ చాలా కార్యక్రమాలు ఉన్నాయని కూర్చోబెట్టారనుకోండి. ఆ డే నెక్స్ట్ డే అంతా ఎలా ఉంటుంది? మనం ఉంటాము, చేస్తుంటాము, చూస్తుంటాము, నవ్వుతుంటాం, కానీ లోపల ఏమి అనిపించదు, బయటకు ఏవో జరిగిపోతూ ఉంటాయి. రెండో రోజు కూడా సాయంత్రం అందరం కూర్చొని మనం మళ్ళీ ఊరు వెళ్ళిపోతే దొరకం మళ్ళీ అని అంటే, మీకు దండం అండి బాబు, మీరు ఊరు వెళ్ళిపోతారో ఎక్కడికో వెళ్ళిపోతారో నన్ను వదిలేయండి అని అంటారు. లేదు అయినా బలవంతంగా కూర్చోబెట్టారనుకోండి, వాళ్ళు తూగాడుతారే తప్ప హాయిగా లైవ్లీగా ఉండలేరు కదా. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఎన్నిటితో తిరిగినా end of the day you need to give up, you need to shut down. మనం పడుకోవాలి కదా. Is it right? ఒప్పుకుంటారా? అలాగే ఎండ్ ఆఫ్ the point, ఒకరోజు ఎన్నిటితో మనం జీవితాన్ని పంచుకున్నా, జీవితాన్ని గడిపినా, ఎలా ఉన్నా ఎండ్ ఆఫ్ the day ఎలా అయితే పడుకుంటామో, ఎండ్ ఆఫ్ the point ఏంటి? రెండు జరుగుతాయి. ఎయిదర్ మనమైనా వాటిని వదిలిపెట్టి వెళ్ళాలి, లేదా అవైనా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుంటాయి.
అంటే end of the life, that is the resolution. నాకు అనిపించేది, అసలు మనం అడిగామా ఎందుకు పుట్టించింది నేచర్ మనల్ని? పోనీ పుట్టించేసింది, కష్టాలు పడ్డాం పుట్టాము, ఏదో మన నరకం అనుభవించాము, నానా తంటాలు పడ్డాం పుట్టాము, బయటకు వచ్చాము, ఏడిచాము, అంతా అయింది. నాకు నేను నా జీవితాన్ని నిర్మించుకుని నా వాళ్ళంటూ నాదంటూ కష్టమో సుఖమో అన్నిటితో మమేకమై ఉంటున్నప్పుడు సడన్గా ఈ మరణము, ఈ మృత్యు అనేటువంటిది ఒకటి పెట్టి ఇలాగ గాలం వేసి లాగినట్టు ఈ చంపేయడం ఏంటి అసలు? పుట్టించి ఎవడడిగాడు పుట్టించమని, ఎవడడిగాడు చంపేయమని చెప్పి, అసలు ఇది ఏం జరుగుతుంది అని దీని మీద చాలా నేను లోతుగా పరిశీలన చేశాను. చాలా లోతుగా పరిశీలన చేశాను. దీని మీద నేను బాగా పరిశీలన చేస్తే అసలు పుట్టించడం ఏంటి, అసలు ఈ మరణం అనేది ఎందుకు పెట్టారు? నిజంగా మరణం అనేది చూస్తే it's a big demise. అసలు అది మనం భరించలేని ఒక పెద్ద బాధ. పుట్టడం అనేటువంటిది ఎవరైనా పుడుతున్నారంటే బయట అందరం మనం ఓ వెయిట్ చేస్తుంటాం. అబ్బాయి అయినా అమ్మాయి అయినా పుడుతున్నారంటే వెయిట్ చేస్తుంటాం. అది పుట్టేవాడికి పుట్టించే వాళ్ళకి వాళ్ళిద్దరికీ నరకం, కానీ వాళ్ళకి చచ్చేంత ఇది కానీ మిగతా బయటంతా ఇదిగా ఉంటారు. సో వాటిని అసలు అనుసంధానం చేసి చూస్తుంటే ఎందుకు పుట్టాలి, నేను అడగలేదు పుట్టించమని, పుట్టించావు, ఓకే, కింద మీద పడి నా జీవితాన్ని నేను నిర్మాణం చేసుకుంటూ నిర్మించుకుంటూ ఒక స్థితికి వచ్చిన తర్వాత మరణం అనేది పెట్టావు, తీసేస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనే అంశం మీద నేను బాగా చర్చిస్తే నాకు అనిపించింది, అసలు పుట్టాము అది కాసేపు పక్కన పెడతాం, మరణం అనేది లేదనుకోండి. సపోజ్ ఇప్పుడు మనం అందరం అడిగి మరణం అనేది మేము భరించం, మేము వద్దు అని మనం నోటాకు ఓటేసినట్టు మరణానికి కూడా నోటాకు వేసామనుకోండి. సరే ఇప్పుడు ఒక రిజల్యూషన్ పాస్ చేసి సరే మరణం అనేది తీసేద్దామని వదిలేశారనుకోండి, అసలు మన పరిస్థితి ఏంటి అసలు? ఇలా ఆలోచించండి. అసలు మరణం లేదు. ఇప్పుడు నాకు ఏడు తరాలు, ఎనిమిది తరాలు, పది తరాలు, ఇరవై తరాలు నిలబడితే నేను ఆ ఇంట్లో ఎక్కడ కాలు పెట్టాలి? అసలు ఈ భూమి మీద ఇప్పటికే వంద, ఇప్పుడు ఎంత వెయ్యి కోట్ల జనాభా అంటున్నారు. అసలు ముందు నుంచి చనిపోకుండా అలాగనే ఉండిపోయి ఉంటే, మృత్యు అనేదే లేకుండా ఓన్లీ వన్ వే, హైవే కాకుండా ఓన్లీ వన్ వే అనుకోండి, రావడమే రావడం, అంతా డెలివరీ అవ్వడమే. అయితే పరిస్థితి ఏంటి? అసలు ఎక్కడ బతుకుతాం మనం? అసలు ఎలా ఉంటాం? కాబట్టి మృత్యు అనేది మనకు ఒక ఉపశమనం.
మృత్యు అనేది ఒక ఉపశమనం, గుర్తుపెట్టుకో. మృత్యు అనేదే లేకపోతే మనకు అసలు పిచ్చెక్కిపోతాం. కాబట్టి మనము కొన్నింటిని మన పరిధిలో ఆలోచిస్తుంటాం, కానీ ఒక్కొక్కసారి మనం ఆ మైండ్ సెట్తో కాకుండా అసలు మూలాల్లోకి వెళ్ళి అసలు కొన్ని ప్రశ్నలు వేసుకుంటే మనకు వాటి అర్థాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇలా మనము మన మనస్సుతో మనం ఎలా గడపాలి, మన మనస్సుతో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి అనే అంశాల్ని మనం తరచి చూస్తే మన మనస్సు అనే ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉపాధి అనుకుంటున్నామో, అంతఃకరణం అనుకుంటున్నామో, అసలు దాని ఉనికి ఏమిటి, అది ఎలాగవుతుంది? నది అంటే ఏంటి అని అంటే ప్రవహించే నీటిని నది అన్నా, అవునా? నీరు అంటే ఏంటి అని అంటే ఒక్కొక్క బిందువు సేకరింపబడి కలెక్ట్ అయ్యి అది దానికి ఒక గతి పొంది అది ఒక ప్రవాహాన్ని పొంది ప్రవహిస్తున్నప్పుడు దాన్ని ఏమంటాం? నది అంటాం. అలాగే మది అంటే మనస్సు అంటే ఆలోచనల యొక్క ప్రవాహమే మనస్సు. ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఒకే ఆలోచనతో ఉంటామా? అసలు ఎప్పుడైనా మీరు ఒక చిన్న పని చేయండి, ఎప్పుడైనా ఒక్కరోజు మీకోసం పెట్టుకుని ఇంట్లోనే కూర్చుని ఉదయం నుంచి రాత్రి వరకు పడుకునే వరకు ఆలోచన రాగానే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసినట్టు దాన్ని రాసుకుంటూ పోండి ఒకసారి. ఎప్పుడైనా ఒక చిన్న సాధన అది. మీరు అవి చేస్తేనే మీకు తెలుస్తుంది. అవి ఏమి చేయకుండా వినేసి పక్కకి వెళ్ళిపోయారంటే ఏం తెలియదు మీకు. ఇప్పుడు మీకు రాగానే స్క్రీన్ షాట్ తీస్తారు కదా మీ మొబైల్లో, అలాగా మీరు మైండ్ షాట్ ఒకటి చేయండి, మీ థాట్ షాట్. మీ లోపలి ఆలోచన వచ్చింది రాసేయండి, మళ్ళీ రెండో ఆలోచన వచ్చింది రాయండి. అలా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని ఆలోచనలు మీలో కదులుతున్నాయో మీరు ఒక్కసారి రాసుకుంటే ఒక్కరోజు సుమారు ఎన్ని ఆలోచనలు వస్తుంటాయి సుమారుగా ఒక ఒక అందాజుగా చెప్పండి, ఒక ఉజ్జాయింపుగా. సగటు మనిషికి అంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత జాగ్రత్తలు తీసుకొని రాస్తే వేరే, కానీ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత అమ్మో ఆలోచనలన్నీ మనం ఒకసారి రాయమన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచిస్తాము, ఆలోచించి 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 ఆలోచిస్తాము అని వెళితే నేను చెప్పలేను. కానీ సహజంగా సరళంగా మీరు వదిలేసి మీలో వచ్చే థాట్ ఫ్లో రెగ్యులర్గా ఉండేటువంటిది మీరు రాయడం మొదలు పెడితే నాకు తెలిసి ఒక అరవై వేల నుంచి ఎనభై వేల ఆలోచనలు పుడుతుంటాయి నాకు తెలిసి. నేను ఒకసారి రాశాను ఊరికి, నేను ఒకసారి ఊరికినే కూర్చొని రాశాను. మనస్సును అలా వదిలేసి హాయిగా ఆలోచించమా, నీ పనిలో నువ్వు ఉండు, నా పనిలో నేను ఉంటానని రాస్తూ పోతుంటే ఇంత కట్ అయింది నాకు పేపర్లో, ఆలోచనలు రాస్తూ పోతే. తర్వాత ఏం చేశానంటే ఆ కట్టనంతా చదవడానికి నాకు రెండు రోజులు పట్టింది. ఏంటో బాధగా ఆలోచించడానికేమో గంటల్లో ఇంత ఆలోచించేసింది, కానీ దాన్ని తిరిగి నేను చదవాలంటే రెండు రోజులు పట్టింది, నలభై ఎనిమిది గంటలు పట్టింది. ఇంచుమించు నలభై ఎనిమిది అంటే రాత్రులు తీసేస్తే ఒక ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటలు పట్టింది. సరే, ఈ ముప్పై గంటలు నేను చదివి ఏం చేశానంటే దీంట్లో పనికొచ్చేవేమిటి పనికిరానివేమిటని మొదలుపెట్టాను. అరవై ఎనభై వేలల్లో నాకు తెలిసి ఒక ఐదో ఆరో పనికొచ్చాయి, మిగతావన్నీ తుక్కు చెత్త, అవసరం లేదు అసలు నాకు. దానివల్ల తిండి నడవదు, దానివల్ల బట్టా పనికిరాదు, దానివల్ల అసలు నా నాకు ఏమీ ఉపయోగం లేదు. మీకు ఇప్పుడు అర్థమవుతుంది సాధన అంటే ఎంత హాయిగా ఒక్కొక్క అడుగు వేస్తే మీకు ఎలా అర్థమవుతుంది. ఇవన్నీ నేను పడి లేచి వీళ్ళు చెప్పేశారు వాళ్ళ వాటికి పెద్దవాళ్ళు, మనకేం ఎక్కి చావట్లేదు, మనమేమో వాళ్ళు మనస్సు అంటే చిన్నది, అది ఇలా జై ఇలా దాటిపోవాలి, మనస్సును దాటిపోతే ఇంక ఉండేది అహమే, అక్కడికి వెళ్ళిపోతే ఇంకా మోక్షం. ఇవన్నీ చెప్పేశారు మాటలతో, శ్లోకాలు రాసేశారు, వాక్యాలు చెప్పేశారు. ఇది మనం చూస్తుంటే మనకేమి ఏదో విన్నంతసేపు ఏదో ఉపశమనం ఉంది, ఏదో కొద్దిగా. ఫస్ట్ చెప్పాను కదా సుఖం ఎలా ఉంటుందని అడిగాడు ఒకడు, చెప్పాను మీకు. ఏం చేశాను, దురదగుండాకు రాశాను కొద్దిగా. ఆ తర్వాత గోకుతుంటే చాలా బాగుంది, ఆపకండి గోకండి అన్నాడు. అలాగే ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఇవన్నీ విని ఏదో కొంతసేపు అలా అనిపించుకుని వెళ్ళిపోతున్నాం. బట్ రియాలిటీలో నాకు ఇవి దర్శనం అవ్వాలి కదా, నాకు అనిపించాలి, నా లోపల వాటికి వాల్యూ కనపడాలి కదా, వాటికి సత్యత కనపడాలి. ఎలా? నా బ్రెయిన్ని బాగా చితక్కొట్టుకుని ఆలోచిస్తే అప్పుడు నాకు అనిపించింది, ముందు నీ మనస్సుతో నువ్వు గడపాలి అంటే నీ మనస్సుని నువ్వు గుర్తించాలి. ఆ మనసు ఎక్కడుందో తెలుసుకోవాలి కదా దాంతో గడపడానికి. ఆ మనస్సుని ఎక్కడుందో తెలుసుకోవాలంటే మనం ఏం చేయక్కర్లేదు, ఒక పేపర్, ఒక పెద్ద దొంత పేపర్లు పెన్ను పెట్టుకుని మీరు కూర్చుంటే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీకు వచ్చేవన్నీ రాస్తూ పోతే మీరు గమనించండి, మీరు మీ మనస్సుని అనుసరిస్తూ ఉన్నట్టు మీకు అర్థం. అవేర్ఫుల్గా అవేర్ఫుల్గా మీ ప్రతి థాట్ని మీరు రాస్తూ పోండి, మీ మనస్సు మీకు అక్కడ తెలిసిపోతుంది. అంటే ఒక రోజు కనుక మీరు అలా చేయగలిగితే. మళ్ళీ రాస్తూ రాస్తున్నప్పుడు నాకు ఒక ప్రమాదం కూడా వచ్చింది. ఏంటనంటే ఇది కూడా చెప్తాను, అది కూడా మీరు ఎదుర్కోకుండా ముందే చెప్పేస్తున్నా. రాస్తూ రాస్తున్నప్పుడు బాగా నచ్చిన ఆలోచన వచ్చిందని దాని నుంచి అటు నుంచి అటు నుంచి ఈ కోతి కొమ్మలు దాటిపోయినట్టు మైండ్ ఎక్కడికి వెళ్ళిపోయి రాయడం మర్చిపోయేవాడిని.
ఆ మర్చిపోయిన గ్యాప్లో ఒక నలభై యాభై థాట్స్ వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇలాగ దులుపుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ నలభై యాభై అయ్యో మిస్ అయిపోయాను. నేను అరవై వేలో ఎనభై వేలో లెక్కెట్టింది. ఇలా మరిచిపోయి ఎగిరిపోయిన ఆలోచనలు ఎన్ని ఉంటాయి చూడండి. అలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త. నేను ఇలాగ దీని మీద సాధన చేసి మీకు చెప్తున్నా. మీ మనస్సుతో మీరు సాధన చెయ్యాలి. చెయ్యకపోతే మీ మనస్సు అనేది మీకు అర్థం కాదు. మనస్సే అర్థం కాకపోతే మానవత్వానికి దైవత్వాన్ని అందుకునే అర్హత ఎక్కడుంటుంది? ఇంకా మానవత్వానికి దైవత్వం వైపు వెళ్ళడానికి అర్హత ఎక్కడ వస్తుంది మనకు? మనల్ని తీసుకెళ్ళి కనెక్ట్ చేసేదే మన మనస్సు కదా. కాబట్టి మనకు ప్రధానమైన సాధనం మనస్సు.